Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం ఉలవచారుతో అయితే వచ్చేసాం. ఈ ఉలవచారు మన డైట్లో ఒక పార్ట్ అయితే చేసుకోవాలి. ఇది తినడం వల్ల మనకు డయాబెటీస్ అలాంటివన్నీ మనకు కంట్రోల్లో ఉంటాయి. వీటిని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ ఒక కప్పు నేను ఉలవల్ని తీసుకున్నాను. సో దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. 2 టైమ్స్ మనం వాష్ చేసేసి ఆ వాటర్ అన్నీ పడేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ 2 గ్లాసెస్ అయితే వాటర్ వేస్తున్నాను. వేసేసి దీనికి లిడ్ అయితే పెట్టేశాను. ఇది ఓవర్ నైట్ అంతా నానాలి. ఇప్పుడు మనం ఈ లిడ్ని అయితే ఓపెన్ చేసి చూసాం కదా, ఇందులో మనకు ఉలవలు అనేటివి బాగా నానాయండి. కలర్ కూడా మనకు అప్పుడే చేంజ్ అయిపోయాయి. సో అలాగే మనం ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి అవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ ఏమైనా వాటర్ మీకు తక్కువ ఉంటే ఒకసారి చూసి వేసేసుకోండి. ఇక్కడ నాకైతే సరిపోయాయి వాటర్. 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసాను. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఇక్కడ లిడ్ అయితే పెట్టాను. ఇవి మనకు కంప్లీట్గా 4 విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఒకవేళ మనకు సరిగ్గా కుక్ కాకపోతే ఇంకొక 1 విజిల్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడైతే కంప్లీట్గా నేను 4 విజిల్స్ పెట్టేశాను. అంతలోగా మనం చిన్నగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక కప్లోకి తీసి అది నానబెట్టుకుందామండి. ఇక్కడ మనం లిడ్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇక్కడ మనకు ఉలవలు అనేటివి బాగా ఉడికిపోయాయి. అదిగోండి అలాగా. ఇప్పుడు ఆ వాటర్ అన్నీ మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇవి తీసుకున్న తర్వాత మనం ఉలవల్ని సపరేట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా మనం చాప్ చేసి పెట్టుకుందాం. అలాగే వెల్లుల్లి కూడా మనం కచ్చాపచ్చాగా దంచి వేసాము. ఇక్కడ కరివేపాకు, అలాగే ఒక టమోటా కూడా వేసి బాగా ఫ్రై చేశానండి. ఇందాక మనం ఈ నీళ్ళనన్నింటినీ కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇందులో
ఈ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నామండి.
ఫైనల్గా ఇక్కడ నేను రసం పౌడర్ యాడ్ చేశాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేశాను.
ఇప్పుడు మనం ఇక్కడ లిడ్ అయితే పెట్టేస్తున్నాను. ఇది ఒక 10 నిమిషాలు మనకు బాగా ఉడకాలండి. ఇప్పుడు ఫైనల్గా నేను లిడ్ ఓపెన్ చేసి కొత్తిమీర వేసాను. ఫైనల్గా మనకు ఈ ఉలవచారు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు దీన్ని ఖచ్చితంగా అంటే తీసుకోవాలి. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.